Hi everyone, welcome to G K Hub. Present మనము నిన్న ఒక వీడియో అప్లై చేసామండి Theta గురించి, ఏ విధంగా Theta అనేది ఆప్షన్ బయ్యర్కి Negative అవుతుంది అనేసి. సో దాని గురించి చేసినప్పుడు ఆల్మోస్ట్ దాంట్లో వాయిస్ అనేది లేదండి, గమనించలేకపోయాను. ఇప్పుడు అగైన్ మళ్ళీ మీకు చిన్నగా అర్థం అవడానికి చేస్తున్నాను. ఈ యొక్క గ్రీన్ కలర్ యారో మార్క్ని గమనించండి అండ్ ఆ లెవెల్ని గమనించినట్లయితే sixteenth July twenty five ten థర్టీకి అండి. టెన్ థర్టీకి మనం ఏం చేసాము, twenty five thousand one twenty five ఇండెక్స్ని చూసి ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్ది యాడ్ the money by చేసామనుకుందాం sixteenth July. Okay అండి. అండ్ ట్వంటీ టూ ఎక్కడైంది అండి, ట్వంటీ టూ మార్కెట్ ఓపెనింగ్ ఏమైందంటే twenty five thousand one twenty five కన్నా ఎబోవే ఉంది. సో ఎబోవే ఉందంటే ఆల్మోస్ట్ మనం తీసుకున్న కాల్ ఆప్షన్ కూడా ఎబోవే ఉండాల. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ కొన్నామనుకోండి, నిన్నటి హైకి ఎబోవే ఉంది కాబట్టి ఇండెక్స్లో మనకు కూడా ఎంతో కొంత ప్రాఫిట్లో ఉండాలి. బట్ ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను చూడండి, Nifty twenty five thousand one hundred option ఒకవేళ మనం సిక్స్టీన్త్ బై చేసి హోల్డ్ చేసినట్లయితే సిక్స్టీన్త్కి నిన్నటికి మనకి ఏంటి తేడా ఉంది అని గమనిద్దాం. ఇక్కడ గమనించండి. సో ఇక్కడ యారో మార్క్ చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఇండెక్స్లో మనం ఎక్కడ చూసామో ఆ వాల్యూ ఇది సేమ్ ఒకటేనండి. నిన్నటి హై ఎక్కడండి ఇండెక్స్లో almost twenty five thousand one eighty. కానీ ఇక్కడ చూడండి నిన్నటి హై అంటే ఆల్మోస్ట్ ఈ అబోవ్ ఎక్కడన్నా ఉండాలి మనకు వాల్యూ ఇండెక్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇంచుమించు టూ హండ్రెడ్ దగ్గర, టూ ట్వంటీ టూ దగ్గర. కానీ నిన్నటి హై ఎక్కడ ఉంది చూడండి, వన్ థర్టీ వన్ దగ్గర ఉంది ఏది ఆప్షన్స్లో. సో దాని అర్థం ఏంటంటే almost forty forty five rupees మీకు Theta కిందనే వెళ్ళిపోయింది. ఇంచుమించు త్రీ థౌజండ్ వరకు మీకు ఏమైందంటే ఓన్లీ Theta వల్ల లాస్ అయింది. సో నిన్నటి హై వరకే చెప్తున్నాను. నిన్నటి క్లోజ్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ సిక్స్ రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఏమైందంటే ఇండెక్స్లో అయితే మనం సిక్స్టీన్త్ బై చేసిండే డేటు నిన్నటి హై ఇండెక్స్లో ఈ విధంగా twenty five thousand one eighty దగ్గర ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుంది ఆప్షన్స్లో twenty five thousand one eighty దగ్గర ఉండాల్సింది, అంటే ఆల్మోస్ట్ మీకు టూ ట్వంటీ టూ దగ్గర ఉండాల్సిన option value one thirty one rupees ఉంది. అంటే almost two twenty two into one thirty ఇంచుమించు నైంటీ రూపీస్. టెక్నికల్గా చూసుకుంటే నైంటీ రూపీస్ నెగిటివ్. అంటే ఒక లాట్ మీద ఇంచుమించు సిక్స్ థౌజండ్ దగ్గర నుంచి సెవెన్ థౌజండ్ మిడిల్లో మీకు లాస్లో ఉన్నారు ఒక ఆప్షన్ హోల్డ్ చేసిన దానికి. సో అర్థమవుతుంది కదా Theta అనేది ఎవ్రీడే ఒక ఆప్షన్ బయ్యర్కి ఏ విధంగా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుందో అనేసి. మన ప్రయత్నం అంతా ఆప్షన్స్ మీద కాకుండా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాస్తవంలోకి రావాలి. ఆప్షన్స్ అనేది ఓన్లీ మూమెంటం అండి. ఆ మూమెంట్ని మాత్రమే క్యాప్చర్ చేయగలగల. ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ మీరు ఆప్షన్ హోల్డ్ చేశారు, ఆ దాన్ని ప్రాఫిట్ బుక్ చేసుకుని రిస్క్ అండ్ రివార్డ్ని బయటకు వచ్చేసేయాలి. దీన్ని కంటిన్యూగా హోల్డ్ చేయడం వల్ల మార్కెట్ మీకు ఇండెక్స్ అనేది మీరు తీసుకున్న ఇండెక్స్ మీకు ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా Theta వల్ల మీరు లాస్లోనే ఉంటారండి. ఒక లాట్కే సిక్స్ థౌజండ్ లాస్ వస్తుందంటే ఒకవేళ టెన్ లాట్స్ మీరు హోల్డ్ చేశారంటే మీ యొక్క తప్పు లేకుండా మీ యొక్క ఏ విధమైన మిస్టేక్ లేకపోయినా పది లాట్ల మీద మీరు ఇంచుమించు సిక్స్టీ థౌజండ్ నెగటివ్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఇప్పుడు అర్థమవుతుంది కదా, వీడియోని ఇంకొకసారి చూడండి ఒకటికి రెండు సార్లు. అంతేకాకుండా ఖచ్చితంగా ఎవరన్నా ఆప్షన్స్లో ఎక్కువ మంది లాసెస్ చేస్తారండి. ఎందుకంటే మీ మిస్టేక్ లేకపోయినా అక్కడ Theta ఎఫెక్ట్ వల్ల మీరు లాస్ను భరించాల్సి ఉంటుంది. సో అందుకు మనం చేస్తున్న ఈ ప్రయత్నం నచ్చితే ఖచ్చితంగా మరింత మందికి సబ్స్క్రైబ్ చేయండి. ఆప్షన్స్ని అవాయిడ్ చేయడానికి చూడండి. ఎవ్రీడే హ్యాపీగా స్టాక్లో ఈక్విటీలో ఇంట్రాడే చేసుకోవచ్చు, అక్కడ ఎటువంటి టైం డీకే మీకు ఉండదు. లేదా ఫ్యూచర్స్ చేసుకోవచ్చు, అక్కడ కూడా ఎటువంటి టైం డీకే అనేది ఉండదండి. సో నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మరింత మందికి షేర్ చేయండి. Thank you friends, జై హింద్.